ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందన్నారు మాజీ deputy CM Dharmana Krishnadas. Super 6 అంటూ ఎన్నో వాగ్దానాలు చేసి ప్రజలకు వెన్నుపోటు పొడిచిందన్నారు. గతంలో తమ ప్రభుత్వంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చామన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలపై ప్రజలు చర్చించుకుంటున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలయ్యేలా తమ పార్టీ వాళ్లపైన ఒత్తిడి తీసుకొస్తుందని పేర్కొన్నారు.
ఇది అయిపోతే సరే. ఓకే.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏ వాగ్దానం కూడా ఆచరణ చేయకుండా ఆనాడు సాక్షాత్తు మామని వెన్నుపోటు ప్రారంభించి అక్కడి నుంచి ప్రజలందరినీ అనేక వాగ్దానాలు సూపర్ 6 అని చెప్పి ప్రజలకు మోసం చేసి వెన్నుపోటు పొడిచినటువంటి వైనం, ప్రజలకు కూడా వెన్నుపోటు పొడిచినటువంటి వైనం మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. ఒక ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే దిశగా పనిచేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎన్నికల ముందు ఎన్నిక అవడానికి ఆ కార్యక్రమం చేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నెన్నో వాగ్దానాలు చేసి ఆచరణ సాధ్యం కాని మాటలు చెప్పి ప్రజలను వంచించి మోసం చేసినటువంటి వైనం ఆ రోజు జరిగితే, ఎన్నికల తదనంతరం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కూడా దాన్ని కొనసాగించి ఇచ్చిన ఏ వాగ్దానం కూడా పూర్తి చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచి ప్రజలందరినీ వంచించడం జరిగింది. మరి దీనికి మన ప్రీతమ నాయకులు గతంలో 5 సంవత్సరాల పాలన ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మనం ఏదైతే వాగ్దానం ఇచ్చామో ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఖచ్చితంగా ఆచరణ చేసి చెప్పని హామీలు కూడా ఆచరణ చేసినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రెండు ప్రజలందరూ ఇప్పుడు గమనిస్తున్నారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి ఇద్దరికి తేడా ఏంటి?
ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి ఆచరణ చేస్తే ఈయన ప్రజలందరికీ వంచించి మోసం చేసి వెన్నుపోటు పొడిచినటువంటి వైనం ఈవేళ ప్రజలు చూసినటువంటి సందర్భం ఏర్పడింది. కనుక ప్రజల్ని మరొకసారి సమాయత్తం చేసి ప్రజలకు వివరాలు చెప్పిన వాగ్దానాలన్నీ అమలు చేయాలని ఏవైతే ఆ రోజు ఎన్నికల ముందు వాళ్ళు చెప్పారో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అవన్నీ కూడా ఇప్పుడు అమలు చేయమని చెప్పి ప్రజల తరఫున మనం ఉద్యమం చేసి మరి ప్రజలకి చేసిన వెన్నుపోటుని తిప్పికొట్టే విధంగా ఇప్పటికైనా ఆచరణ చేసే విధంగా మనమందరం సమాయత్తం కావాలని జిల్లా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ మరి తెలియజేయడం జరుగుతోంది. మరి ఈ సమావేశానికి ముఖ్యంగా మరి మన YSR party parliamentary observer Shri Ravibabu గారు హాజరవడం జరిగింది. అలాగే నాతో పాటు వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడ జిల్లా నాయకులందరూ ఇక్కడ హాజరయ్యారు. మరి అన్ని విషయాలు వివరంగా రవిబాబు గారు దీని గురించి చెప్పాలని మీరు మాట్లాడండి. ఇక్కడ
ఆ తర్వాత మీరే మాట్లాడండి.
ఫోటోగ్రాఫర్స్ కొంచెం వెనక్కి తీయండి. అక్కడ లీడర్ బేస్ ఉన్నారు.
వస్తాను.
కొంచెం వెనక్కి తీయండి.